శ్యామ్ అయితే రుక్మిణి దగ్గర ఉన్న నగలన్నింటినీ తీసుకొని గోల్డ్ షాప్కి వెళ్తాడు. గోల్డ్ షాప్కి వెళ్ళి, ఏమండి ఇవి తాకట్టు తీసుకొని నాకు డబ్బులు కావాలి అని చెప్పి అంటాడు. అది విని ఆ షాప్ ఆయన అయితే, వీడెవడో దొంగలా ఉన్నాడు, తాకట్టు అంటున్నాడేంటి, తాకట్టు కాదు, నేను తాకట్టు పెట్టడం మానేశానండి, ఈ నగలు కొంటాను, ఈ నగలు తీసుకొని మీకు 5 లక్షలు ఇస్తాను అని చెప్పి అంటాడు. అది విని శ్యామ్ అయితే, ఏంటి 5 లక్షలా, ఇవి 50 లక్షలు విలువ చేసే నగలండి అని చెప్పి అంటాడు శ్యామ్. అవునండి, ఇవి కొట్టేసిన నగలు కదా, అందుకే 5 లక్షలే ఇస్తానని చెప్పి అంటాడు. ఇంతలో అక్కడికి పోలీసులు వస్తారు. పోలీసులు వచ్చి, ఏంటి డబ్బులు కావాలా, నేను ఇస్తాను పదరా స్టేషన్కి అని చెప్పి అంటాడు. అది కాదు సార్, అవి నిజంగానే మా అమ్మ నగలు సార్, మా అమ్మ నగలు మా అబ్బాయికి ట్రీట్మెంట్ కోసం తాకట్టు పెట్టడానికి వచ్చాను అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా సరే ఆ పోలీసులు వినకుండా శ్యామ్ని తీసుకుని వెళ్ళి జైల్లో పెడతారు. ఇంతలో అక్కడికి రుక్మిణి వస్తుంది. రుక్మిణి రాగానే, మేడం అదిగోండి మేడం, మీ ఇంట్లో దొంగతనం చేసిన ఆయన్ని ఆ సెల్లో పెట్టానని చెప్పి చూపిస్తూ ఉంటాడు. అది చూసి రుక్మిణి అయితే, ఇప్పుడు ఎలాగైనా సరే శ్యామ్కి నేను చుక్కలు చూపిస్తానని చెప్పి రుక్మిణి అనుకుంటూ ఉంటుంది. If you like this video, please like, share and subscribe. Thanks for watching.